మ్యామ్, ఇందాక బ్లీడింగ్ వస్తున్నప్పుడు లేదా బ్రషింగ్ టైంలో కొందరు ఎలా అంటే లైట్ తీసుకుంటారు, because just నేను హార్ష్గా బ్రష్ చేశానేమో అందుకే బ్లీడింగ్ వస్తుందేమో అని. ఆ రీజన్ అవ్వచ్చు అంటే హార్ష్గా చాలా ఫోర్స్ఫుల్గా బ్రష్ చేస్తే అది teeth బ్లీడింగ్ అవ్వచ్చా గమ్?
అంటే మీకు ఆల్రెడీ జింజైవైటిస్ ఉంది, ఆల్రెడీ గమ్ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మీరు కొంచెం ఏమైనా వేలు పెట్టినా కూడా మీకు బ్లడ్ వస్తుంది.
Okay.
Spongy gums అంటాం. జనరల్గా మన గమ్ కలర్ వచ్చి కోరల్ పింక్ అంటాము, లైక్ లైట్ పింక్గా ఉంటుంది. అది మనకు జింజైవైటిస్ ఉన్నప్పుడు రెడ్డిష్గా మారుతుంది. సో స్పాంజ్, మన స్పాంజ్ ఎలా ఉంటుంది, ఇలా ఇలా ముట్టంగానే మెత్తగా ఉంటుంది. సో గమ్ కూడా అలా మెత్తబడిపోతాయి, అందుకే గమ్స్ మెత్తబడిపోతున్నాయి అని చెప్తారు. సో ఆ మెత్తగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈవెన్ మీరు చేయి పెట్టినా కూడా బ్లడ్ వస్తుంది.
Okay, so serious condition అది.
Okay, so that is the indication of something, I mean ఏదో ప్రాబ్లం ఉంది అని. అప్పుడు మనకు to visit dentist actually. So అలా బ్లడ్ వచ్చింది అంటేనే there is some problem. మీకు యాడ్స్లో చూపిస్తుంటారు యాపిల్ కొరకనే బ్లడ్ వస్తుంది, that's are all like symptoms యాక్చువల్గా.
కరెక్ట్.
సో అలాంటప్పుడు better to consult dentist and go for the further treatment.
So ma'am, అంటే ప్రతి ఒక్కరిలో ఒక 10 మెంబర్స్ని తీసుకోండి, ఖచ్చితంగా ఒక 8 మెంబర్స్కి అయితే నాకు ఎల్లో teeth ఉన్నాయి, నేను బ్రష్ కూడా చాలా బాగా చేస్తాను, నాకు అసలు నేను బ్రషింగ్ 2 టైమ్స్ చేస్తాను, నేను అన్ని different different type of paste కూడా వాడతాను అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఎల్లో teeth రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి మ్యామ్ అసలు?
అంటే మీకు there are two types of stains యాక్చువల్గా, you mean to say stains or discoloration of teeth అని. సో మనకు రెండు రకాలు ఉంటాయండి, ఎక్స్ట్రిన్సిక్ అండ్ ఇంట్రిన్సిక్ అని ఉంటుంది. ఎక్స్ట్రిన్సిక్ అంటే బయట stains like tea, coffee అని, టొబాకో స్టెయిన్స్ కానీ, ఆర్ఎల్స్ పాన్ అవి కానీ, ఆర్ఎల్స్ కొన్ని ఫుడ్ డయట్ వల్ల, లైక్ కోక్ అవి, కలర్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటాం. సో అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకుంటే, స్కేలింగ్ అండ్ పాలిషింగ్ అంటాం, అది చేసుకుంటే మీకు చక్కగా నీట్గా అయిపోతుంది. కానీ కొన్నిసార్లు ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అని ఉంటుంది, అంటే పంటి లోపల భాగంలో వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది, ఐదర్ because of ఫ్లోరోసిస్లో రావచ్చు, అంటే వాటర్లో ఆ టూత్ ఫార్మేషన్ అప్పుడు వాటర్లో వాడే ఒక, I mean వాటర్లో వాడే వాటర్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ అనంతపూర్ కానీ మన నల్గొండ దగ్గరలో యాక్చువల్గా వాళ్ళకి ఫ్లోరైడ్ చాలా ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట, చాలా ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల వస్తుంది. అలాగే కొందరికి ప్రెగ్నెన్సీలో కూడా mother, carrying mother, pregnant mother tetracycline ఒక డ్రగ్ ఉంటుంది, అంటే యాంటీబయాటిక్ అనమాట యాక్చువల్గా. సో అది అనుకోకుండా వాడినప్పుడు, సెల్ఫ్ మెడికేషన్ ఇవన్నీ ఎప్పుడంటే మనకు తెలీదు. సో డాక్టర్స్ కంటే ఎవరు కూడా అడ్వైస్ చేయరు. సో ఇలా టెట్రాసైక్లిన్ డ్రగ్ తీసుకున్నప్పుడు కూడా బేబీ ఫీటస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు కూడా మీకు పళ్ళు ఒక టిపికల్గా వేరేగా ఉంటాయి. Or there are many reasons for this yellow colour again. So enamelogenesis imperfect కానీ ఉంటుంది. సో దాన్ని బట్టి ఫస్ట్ రీజన్ ఏంటి చూడాలి. సో మనం చాలామంది చాలా తప్పు ఏంటంటే బ్లీచింగ్ వెళ్ళిపోతారు ఫ్లోరోసిస్ ఉన్నప్పుడు. So you never go for bleaching యాక్చువల్గా, ఎందుకంటే మనకు వాళ్ళు చేసినప్పుడు అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్ వచ్చేస్తుంది.
అది టూ మచ్ ఆఫ్
Extensive ఇప్పుడు పాన్ స్టెయిన్స్ వాళ్ళకి బ్లీచింగ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. బట్ ఫ్లోరోసిస్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఎనామిల్ చాలా పల్చగా, లైక్ వీక్గా ఉంటుంది, వాళ్ళు పలక పలకగా ఉంటుంది. సో వాళ్ళకి బ్లీచింగ్ చేయడం వల్ల కరెక్ట్గా యూనిఫామ్గా రాదనమాట. కొంత భాగం తెల్లగా, కొంచెం మళ్ళీ మైల్డ్గా. So it looks very awkward అక్కడ. అలాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే ఎట్ విజయా డెంటల్ వీడు వినీర్స్ అని చేస్తాం. It's called porcelain veneers అని చేస్తాం. It's like మనకు ఐ లెన్స్ పెట్టుకుంటాము, అంత థిన్ ఉంటుంది, థిన్ షెల్ యాక్చువల్గా సిరామిక్ది. సో చేసి ఇలా పైన పెట్టడం. So there is no tooth structure, tooth ఏదో గ్రైండ్ చేసేస్తారు, టూత్ డ్యామేజ్ అవుతుంది, అలా ఏమి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఫ్లోరైడ్ వాళ్ళకి ఆ ఎనామెల్ చాలా పల్చగా థిన్ ఉంటుంది. సో దాని మీద కవర్ వేసినట్టు మనం జస్ట్ లైక్ నేను చాలామంది ఎగ్జాంపుల్స్ హెల్మెట్ వేసుకున్నట్టు అని చెప్తాను, ఆర్ ఎల్స్ ఐ లెన్స్ పెట్టుకున్నట్టు అంటాం.
Okay.
That is removable. But veneers are permanent యాక్చువల్గా. It's called porcelain veneers అని చేస్తున్నాము, చాలా బాగుంటాయి యాక్చువల్గా అది. సో పెట్టుకున్నా కూడా వీళ్ళకి తెలియని కూడా తెలీదు. I mean there are many patient, మీరు చూడొచ్చు ఇన్స్టాగ్రామ్లో కూడా, చాలా మంచి స్మైల్తో వాళ్ళు బయటకు వెళ్తారు.
ఇప్పుడు డాక్టర్ కేర్ హోమియోపతి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని బ్రాంచ్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి 7997995600, 7730000252.
So ma'am, ఒకప్పుడు బొగ్గుతోని లేదా మంజన అనేవాళ్ళు. అప్పట్లో బొగ్గు పెట్టుకోమంటే చాలా మట్టుకు అసలు చిచ్చిచి అనేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్స్లో మళ్ళీ చార్కోల్గా పేస్ట్గా కన్వర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా they are addicted to it now. అంటే బేసిక్గా చార్కోల్ టూత్ పేస్ట్ వాడడంలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మ్యామ్?
యాజ్ ఏ డెంటిస్ట్గా we never suggest salt కావాలి, చార్కోల్ కావాలి ఎప్పుడు చెప్పామండి. Because all these things contains abrasives basically. So మీకు పేస్ట్ కంటే ఎక్కువ the proper brushing method is very important. మీరు I should not tell the brands, any brand మీరు వాడచ్చు. బట్ మనం ఏంటంటే సెన్సిటివిటీ ఉన్నప్పుడు చాలామంది యాడ్స్ చూసేది they go for desensitise టూత్పేస్ట్కి వెళ్తారు. అలా సెల్ఫ్ మెడికేషన్ వాడినప్పుడు ఏమవుతుందంటే మీకు ఏదైనా చిన్నగా క్యావిటీ, అందుకే ఒకప్పుడు పేషెంట్స్ ఫిల్లింగ్ కోసం వచ్చేవారు మనకి ఇక్కడ ఫిల్లింగ్ చేయండి అని. ఫిల్లింగ్ ఇప్పుడు ఎవరు రారు, because వాళ్ళే మెడికల్ షాప్కి వెళ్తారు, వాళ్ళే కొనుక్కుంటారు. So it suppresses the pain అక్కడ. Okay, then now they coming for the direct root canal టైంలో బాగా పెయిన్, స్వెల్లింగ్, వాపుతో వస్తారు యాక్చువల్గా. సో మేమైతే సజెస్ట్ చేయమండి. But any toothpaste go with proper brushing method is very important.
So మనం బ్రష్ ఎంతసేపు చేయాలి ma'am? Perfect ఈ timing?
Maximum 1 to 1.5 minute చాలండి యాక్చువల్లీ. ఒక అరగంట, గంట, 50 మినిట్స్ కూడా చాలా ఎక్కువ. మీకు ఇంకెంత ఉంటుంది మీకు యాక్చువల్లీ చెప్పాలంటే మెయిన్ నేను చెప్పినాను కదా ఏరియాస్. సో ఈ ఏరియా ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, అండ్ లోపల ఇక్కడ, ఇక్కడ అండ్ ఇక్కడ.
ఎంతోమంది 5 5 మినిట్స్, 10 10.
అస్సలు 1 minute, 1.5 minute is more than sufficient. And after cleaning, brush చేసుకున్నాక the major thing the people should do is tongue cleaning.
అది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ, because చాలామంది బ్యాడ్ బ్రెత్ కోసం అని వస్తారు. సో ప్రాపర్ టంగ్ క్లీనింగ్ చేయకపోవడం వల్ల కూడా బ్యాడ్ బ్రెత్ అనేది ఉంటుంది. సో బ్రషింగ్తో పాటు tongue cleaning is very very important యాక్చువల్గా. That is more mandatory, I can say.
Okay ma'am, recent టైమ్స్లలో food చాలా కీలకంగా ప్రతి రోగానికి అదే రీజన్ అవుతుంది. What diabetics కానివ్వండి, బీపీ కానివ్వండి, whatever the reason is, food తీసుకునే విధానం కానివ్వండి, ఫుడ్ ఇష్టం వచ్చినట్టు తీసుకోవడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. teeth కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో మ్యాక్సిమంగా ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి ma'am? Fast food I mean అవన్నీ బయట Junk foods
Junk foods. See, basically anything with sweet and అనేది వద్దని చెప్తాం. అంటే ఇప్పుడు స్వీట్ తినొద్దంటే ఎవరు తినకుండా ఆగరు కదా.
తినరు.
Everybody loves to eat sweets. So but తిన్నప్పుడు proper brushing is important. But మేము యాజ్ ఎ డెంటిస్ట్గా what I would suggest, జామకాయ యాక్చువల్గా జామకాయ కానీ జామకాయ గింజలు basically it's very strong. So మీరు తిన్నప్పుడు హోల్ ఇలా కొరకకుండా make into slices and then you can eat. ఈ స్మాల్ స్లైస్గా చేసి జామకాయ is very good, guava is very good for health actually. At the same time దాని గింజలు వెరీ హార్డ్. సో చాలాసార్లు టూత్ తిరిగిపోతుంది. అరే మనము సంక్రాంతి అప్పుడు శకనాలు చేస్తారు, especially in Telangana, that be very hard. మాకు సంక్రాంతి అప్పుడు చాలామంది పెళ్ళి చుట్టుకొని వస్తారు యాక్చువల్గా, just because of biting that hard శకనాలు కానీ hard thing what ever. So ఇలా హార్డ్గా హార్డ్ ఎప్పుడైనా కూడా not safe. And food వచ్చేసి అడిగారు కాబట్టి చాలామంది చేసే పెద్ద పొరపాటు, నొప్పి ఉంది అన్నప్పుడు వేడి కాపడం చేస్తారు. లైక్ సాల్ట్ కాపడము, వేడి కాపడము, వేడి నీళ్ళు తాగడము. కొందరు టీ నోట్లో పెట్టుకుని ఇలా బుగ్గ మీద ఇలా పెట్టుకుంటారు. And that is the most dangerous thing I can say. So ఎప్పుడు కూడా అలా వేడి అనేది ఈ పార్ట్ ఎప్పుడు రాయొద్దు. జండు బామ్ రాయడం కానీ any balms I can say, like బయట నుంచి చాలా చాలా రకాల మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో బయటకు వెళ్ళి anything like application, hot application అలా చేసినప్పుడు మీకు పెయిన్ will multiply యాక్చువల్గా. Even medicines will not work at that time. So అట్లాంటిది హోమ్ రెమెడీస్ అన్నీ కూడా we don't prefer actually.
ఇప్పుడు డాక్టర్ కేర్ హోమియోపతి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని బ్రాంచ్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి 7997995600, 7730000252.